Hi friends, welcome back to my channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరు బాగున్నారు కదా? నేనైతే చాలా బాగున్నాను అనమాట.
దీనికి సంబంధించిన పార్ట్ 1 వీడియో అయితే అప్లోడ్ చేసి ఇప్పుడు 3 వీక్స్ అవుతుంది. ఇది తర్వాత ఇన్ని రోజుల తర్వాత నేను అప్లోడ్ చేయడానికి రీజన్ ఏంటంటే నాకు కొన్ని పర్సనల్ ప్రాబ్లమ్స్ వల్ల అయితే ఇప్పుడు అప్లోడ్ చేస్తున్నాను. స్టిచ్చింగ్ ఫీల్డ్లోకి రావడం అన్నది చాలా అంటే చాలా ఈజీ అయిన ప్రాసెస్. ఎంత ఈజీగా అయితే నేర్చేసుకుంటామో కుట్టేటప్పుడు అంతే కష్టంగా ఉంటుంది. ఒక్కసారి కొంతమంది మంచిగా సన్నంగా ఉండే వాళ్ళే 1 మీటర్ పన్నా తెచ్చిస్తారు. ఒక్కొక్కసారి పెద్దగా ఉన్న వాళ్ళైతే ఇంకా 80ని తెచ్చి ఇచ్చేస్తారనమాట. ఆ 80 తెప్పించినప్పుడు ఏమవుతుందంటే అతుకులు వేయడానికి చిరాకు వచ్చేస్తుంది. కానీ తప్పదు ఇంకా, ఎందుకంటే ఒప్పుకున్న తర్వాత ఏ పనైనా చేయాల్సిందే. సో ఇక్కడైతే నేను క్రాస్ బెల్ట్ అయితే అటాచ్ చేస్తున్నాను అనమాట. నేనైతే షార్ట్స్ రూపంలో నా ప్రాబ్లమ్స్ చెప్పుకున్నాను, టైలర్స్ కష్టాలు అనేసి. అండ్ నాతో పాటు చాలామంది టైలర్స్ కూడా ఏకీభవించారు. అండ్ మీకు నేను లాస్ట్ వీడియోలో టైం కూడా చూపించాను, నేను ఏ టైంలో స్టిచ్చింగ్ చేస్తున్నాను అనేసి. సో ఈ టైంలో స్టిచ్చింగ్ చేస్తున్నా సరే మనీ ఇవ్వకపోతే ఎంత ఇబ్బందిగా ఉంటుంది అండ్ ఎంత ఫీల్ అవుతామన్నది మీరు ఒకసారి అర్థం చేసుకోండి. నా బాధనే మీకు చెప్పాను కానీ నేను ఏమైనా ఫేక్గా చెప్పానా? ఇప్పుడు మీకు టైం కూడా చూపించాను, 9 అంటే నేను బ్లౌజ్ కుట్టే లోపల దాదాపు 10:30 అవుతుందన్నమాట. 10:30 దాకా మేల్కొని, అంటే నేను మేల్కోవడమే కాకుండా ఇప్పుడు మిషన్ సౌండ్ కుడితే ఖచ్చితంగా ఇంట్లో వాళ్ళు ఎవరు అంత ఈజీగా పడుకోరండి. వాళ్ళకు కూడా కొంచెం ఉంటుంది కదా ఇటే, అంటే కొంచెం ఏంటి డిస్టర్బెన్సెస్ అని. అయినా సరే నేను ఓర్చుకొని కుట్టేసుకొని మళ్ళీ మీకు మార్నింగ్ కల్లా ఆ బ్లౌజ్ ఇచ్చినా సరే మనీ ఇవ్వకపోతే ఎలాగుంటుంది మీరు ఒకసారి ఆలోచించండి. అంటే నేను కుట్టే బ్లౌజ్ వాళ్ళు మనీ ఇవ్వలేదని కాదండి, నేను షార్ట్ వీడియో పెట్టాను కదా, సో నాకు జరిగిందే అనమాట. అంటే ఒకరు అట్లయితే ఏమని అనుకోవచ్చు, నాకు దాదాపు ఇప్పుడు 4 మెంబర్స్ దాకా అలా చేశారు. ఎలా అంటే ఒక 10 బ్లౌజులు తీసుకొస్తారు, అందులో ఒక 5 బ్లౌజులు కుట్టించేసుకుంటారు, అర్జెంటు కావాలి ఒక 4-5 రోజులకి అనేసి. సో మళ్ళీ ఏం చేస్తారంటే మళ్ళీ ఒక 3 నెలల తర్వాత వస్తారు. ఒక 3 నెలల తర్వాత వచ్చి మళ్ళీ అడుగుతారు అనమాట, అయినాయా అనేసి. ఆహా అయినాయి ఇచ్చేసిన అనుకో, ఇంకా నేను మీకు ఎంత ఇవ్వాలి అని అడుగుతారనమాట. 1000 రూపీస్ ఇవ్వాలి అంటే, లేదు జాకెట్లు ఆ రోజు ఇచ్చిన రోజే ఇచ్చినాను నేను, ఇంక దీనికి ఒక్కటే 500 ఇవ్వాలి అంటారు. ఇంకా ఏమంటారు, మన దగ్గర ఏం ప్రూఫ్స్ ఉండవు కదా ఇచ్చినట్టు అని వాళ్ళు తీసుకున్నట్టు. వాళ్ళు ఇంకా అలా మాట్లాడేస్తారనమాట, దబాయిచ్చి మాట్లాడేస్తారు. ఇంకేం చేయలేం కాబట్టి ఇంక సరేలే ఇంకా 500 అన్నా ఇచ్చేస్తారు అనుకుంటే దాన్ని ఏం చేస్తారంటే, ఇప్పుడు నేను తీసుకురాలేదు, నువ్వు కుట్టినావో లేదని జస్ట్ అడిగేదానికే వచ్చినాను అనేసి అంటారనమాట. సర్లే నేను బ్లౌజులన్నీ వెనక్కి తీసుకున్నాను అనుకోండి, అందరి దగ్గర ఏం చెప్తారంటే మళ్ళీ ఊళ్ళో అమ్మ డబ్బులు ఇస్తే కానీ ఇవ్వదు అని ఇట్లా ఆడేసుకుంటారనమాట. ఇది మీకు కరెక్ట్ అనిపిస్తుందా? పోనీ మీకు ఇది కరెక్ట్ అనిపిస్తుంటే చెప్పండి, వాళ్ళు చేస్తున్న పని కరెక్టే అనేసి. మేమేదో బొటిక్లో వాళ్ళలాగా 500 600 అడుగుతుంటే పోనీ మేబీ అంత అడుగుతున్నారు అనుకోవడానికి, నేను న్యాయంగా ధర్మంగా నేను ఏదైతే కష్టార్జితం అనుకున్నానో ఆ 100 రూపాయలు అడిగాను మిమ్మల్ని అంతే. అంతకుమించి ఏమైనా మీ ఆస్తులు పాస్తులు ఏం అడగలేదు. అందులోనూ 100 రూపాయలకి బ్లౌజ్ కుట్టే వాళ్ళు ఎవరున్నారో నాకు ఖచ్చితంగా కింద కామెంట్ సెక్షన్లో టైలర్స్ ఎవరైనా ఉంటే కామెంట్ చేయండి. అండ్ అలాగే మీలో చాలామంది లేడీస్ అయితే వీడియో చూస్తుంటారు కదా, మీరు బ్లౌజెస్ కుట్టించుకుంటుంటారు కదా, మీరు ఎంత కాస్ట్ కుట్టించుకుంటున్నారో కూడా కామెంట్ చేయండి.
అంటే ఇప్పుడు ఎలా అయిపోయినారంటే జనాలు ఖచ్చితంగా వాళ్ళకి ఏదో ఒక రీజన్ ఉండాలన్నమాట. ఒకవేళ ఇప్పుడు సరే 10 బ్లౌజులు తీసుకెళ్ళిపోయారు, అమౌంట్ ఇవ్వలేదు ఇట్లా అయిందనుకోండి, అమౌంట్ కోసం ఫోన్ చేశాను అనుకోండి, అప్పుడు ఏమంటారంటే ఏమో నాకు భుజాలు జారిపోతున్నాయి, లేదంటే రౌండ్ తక్కువ తీసావు, లేదంటే లూజ్ లూజ్ ఉంది, ఇట్లాంటి కామెంట్స్ చెప్తారు. అంటే నేను ఫోన్ చేస్తే కానీ వాళ్ళకి అది తెలీదా లూజ్ ఉన్నది టైట్ ఉన్నది ఇవన్నీను? నాకు అర్థం కాక అడుగుతున్నాను. డబ్బులు అడిగినప్పుడు మాత్రమే ఈ వేరియేషన్స్ గుర్తొస్తాయా? మరి ఇదివరకు ఏం చేస్తున్నట్టు వారు? అంటే అప్పుడు దాకా ఆ బ్లౌజులు వేసుకోకున్నట్ట వాళ్ళు. ఎవరైనా సరే నేను ఒక పాయింట్ అడుగుతానండి, నిజంగానే జాకెట్లు కూర్చోకపోతే మనకి డైరెక్ట్గా ఫోన్ చేసి అంత నిదానంగా ఎవరైనా మాట్లాడతారా? దబాయిచ్చి మాట్లాడి ముఖం మీద కొట్టేసి జాకెట్లు నాకు కూర్చోలేదని చెప్తారు. అట్లాంటిది మనం డబ్బుల కోసం ఫోన్ చేస్తే చెప్తున్నారంటే వాళ్ళు ఎంత ఫేక్గా మాట్లాడుతున్నట్టు మీరు ఒకసారి అర్థం చేసుకోండి. అంటే ఇది ఈ విషయం పర్టికులర్గా నేను ఎందుకు చెప్తున్నానంటే నేను ఒక్కదాన్నే ఫేస్ చేయలేదు ఈ ప్రాబ్లమ్స్, చాలామంది టైలర్స్ ఫేస్ చేశారు. వాళ్ళు కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేసుకున్నారు కాబట్టి నేను మీతో షేర్ చేసుకున్నాను. నన్ను నా సిఐడి ఎపిసోడ్ చూసారా? ఇప్పుడైతే హాఫ్ వే వరకు వచ్చిందనమాట. అంటే అది నాకు ఎలా అంటే మంచి బూస్టప్ అనమాట, నిద్రని కంట్రోల్ చేస్తుంది నాకు. అండ్ మా హస్బెండ్ అయితే ఖచ్చితంగా నాకు ఇలాంటి ఏదైనా అర్జెంట్ బ్లౌజులు ఉన్నప్పుడు ఆయన ఫోన్ అయితే ఇచ్చేస్తారనమాట, సర్లే చూసుకుంటుందనేసి. అండ్ నాకు ఏంటంటే పెద్ద సినిమాలు అలాంటివి చూడడం ఇష్టం ఉండదు. నాకు సిఐడి అండ్ అలాగే క్రైమ్ కానీ థ్రిల్లర్ కానీ ఇలాంటివి ఎక్కువ మూవీస్ చూస్తాను, హర్రర్ మూవీస్ ఇట్లా అంతే. ఇంకా సీరియల్స్ ఇట్లాంటివి ఏం చూడను. కాబట్టి ఏదైనా సరే మనకి నచ్చిన పని చేస్తూ ఉన్నామంటే ఇంకో నచ్చిన పని చేతిలో ఉండాలి. సో నాకు సిఐడి అంటే మస్తు ఇష్టం. సో నేను ఎపిసోడ్సే చూస్తూ ఉంటాను ఇంకా ఎప్పుడు కంటిన్యూగా. అలా చూస్తూనే నార్మల్గా 3-4 బ్లౌజెస్ అయినా కుట్టేస్తాను అనమాట, ఎపిసోడ్స్ కంటిన్యూగా వాచ్ చేస్తూ ఉంటే అట్లా జరుగుతూ ఉంటుంది. సో మీరు అర్థం చేసుకోండి అనేసి చెప్పాను అంతే. ఇందులో ఎవరిని వేలెత్తి చూపించాలనో లేదా ఏదైనా అనాలనో కాదు. సో మీరు ఎవరైనా హర్ట్ అయితే ఖచ్చితంగా సారీ, ఎందుకంటే నేను అందరినీ ఉద్దేశించి అనట్లేదు. ఎవరైతే మనీ ఎగ్గొడుతున్నారో అండ్ అలాగే డబ్బులు అడిగినప్పుడు కుంటి సాకులు చెప్తున్నారో వాళ్ళ కోసం మాత్రమే చెప్పాను అనమాట. అండ్ ఇదంతా పక్కన పెడితే కొంతమంది ఏంటంటే ఉక్సులు వేసుకునే చోట కాజాలు వేయించుకుంటారు. కొంతమంది ఏమో మా దగ్గర అయితే మేము మిషన్తోనే పెట్టేస్తాం కాజాలు, ఎందుకంటే స్టిఫ్గా ఉంటాయి కాబట్టి. కొంతమంది ఏంటంటే ఇప్పుడు కొంతమంది వెంచర్లో ఉన్న వాళ్ళైతే కాజాలు అడుగుతారు. సో అట్లా అనమాట, మనుషుల్ని బట్టి వేసుకుంటూ వెళ్ళిపోతాం. ఇప్పుడు కాజాలు హెమ్మింగ్ అంతా మొత్తం మెడకి హ్యాండ్కి ఇదంతా నెక్కి అన్నిటికీ హెమ్మింగ్ చేయాలంటే అమౌంట్ అనేది 130 దాకా తీసుకుంటాము. నార్మల్గా ఇలా అయితే 100 రూపీస్ తీసుకుంటాం, నార్మల్ కటింగ్ అయినా క్రాస్ కటింగ్ అయినా. సో ఇంత రీజనబుల్ ప్రైస్కి ఎవరైనా కుడతారేమో మీరు ఒక్కసారి ఎక్కడైనా ఎంక్వైరీ చేయండి. అండ్ నేను ఇంట్లో ఉంటున్నాను కాబట్టి ఎందుకు ఖాళీగా ఉండడం అనేసి ఇలాంటి వర్క్ అంటే ఈ వర్క్ నాకు చాలా అంటే చాలా ఇష్టం. నేను కష్టంగా నేర్చుకున్నా సరే ఇవాళ ఇష్టంగా చేస్తున్నాను. ఎందుకు ఇష్టంగా చేస్తున్నానంటే కంపారిజన్ చేసుకుంటాం కదా, ఇప్పుడు బయటికి వెళ్ళి పని చేయడం బెస్టా, ఇంట్లో ఉండి సంపాదించడం బెస్టా అంటే ఎవరైనా సరే ఇంట్లో ఉండి సంపాదించడమే బెస్ట్ అంటారు. నా ఇంటెన్షన్లో కూడా అంతే అనమాట. అండ్ నేను ఇక్కడైతే హ్యాండ్కి చూసారా, ఇక్కడ కొంచెం లోతు తీసుకున్నాను, ఎందుకంటే షేప్ రావాలి కాబట్టి. చంక దగ్గర ముడతలు ఎలా ఎందుకు వస్తాయంటే అలా షేప్ తీయకుండా కుట్టడం వల్లే. అండ్ నేనైతే ఇది స్టార్టింగ్లో నాకు షేప్ తీయడం అంతగా వచ్చేది కాదండి. అండ్ బేసిక్సే నేర్చుకున్నాను నేను స్టిచ్చింగ్లో. మెయిన్గా చెప్పాలంటే జస్ట్ 20 డేస్ మాత్రమే టైలరింగ్ క్లాస్కి వెళ్ళాను, అది కూడా మా ఊర్లోనే ఒక చిన్న పల్లెటూరులో.
అంటే కొంచెం కొంచెమే వచ్చు, మరీ పర్ఫెక్ట్గా వచ్చిందని కాదు. కానీ ఆ తర్వాత నేను కూడా యూట్యూబ్లో చూసే ఇప్పుడు ఒక టైలర్ని అయ్యాను అనమాట. అంటే ఏదైనా సరే మనం ఇష్టపడి ఒక వర్క్ నేర్చుకున్నామంటే అది ఎంత కష్టమైనా సరే చిటుక్కుమని వచ్చేస్తుంది మనకి. నేను ఎవరికైనా చెప్పగలను అనమాట. అంటే స్టిచ్చింగ్ is అది ఎవరికైనా అమ్మాయిలకి చాలా ఇంపార్టెంట్ అని. ఖచ్చితంగా మీరు ఖాళీగా ఉంటే నేర్చుకోండి, ఫ్యూచర్లో యూజ్ అవుతుంది. ఖచ్చితంగా చెప్తున్నాను నేను ఈ మాట, ఎందుకంటే నేను ఫేస్ చేస్తున్నాను కాబట్టి. అండ్ ఇవాళ వీడియో, ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. అండ్ నేను ఏదైనా తప్పు మాట్లాడుంటే ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. మళ్ళీ ఇంకొక వీడియోలో దాని గురించి మీకు ఎక్స్ప్లెయిన్ ఇస్తా. Take care, bye bye. Next వీడియోతో మళ్ళీ కలుద్దాం. అండ్ నా బ్లౌజ్ కూడా కంప్లీట్ అయిపోయింది. జస్ట్ ఇంకా మెడ పీసేసేసి సైడ్కి మొత్తం జాయింట్లు వేసేయడమే, అంతే.